చిరంజీవి ఎంట్రీతో దద్దరిల్లిన సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుక. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. నిజానికి సుధీర్ రష్మిలు నిశ్చితార్థం చేసుకోబోతున్నారనే వార్త వినగానే ఇండస్ట్రీ బుల్లితెర మొత్తం కూడా షాక్ అయిపోయారట. ఇన్ని రోజులకు వీరికి ఇప్పుడు సోయొచ్చిందా పెళ్లి చేసుకోవాలని, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రేమ ప్రేమ అంటూ తిరిగారు, ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారా అని చెప్పి బుల్లితెర అలాగే వెండితెర స్టార్స్ అందరూ కూడా షాక్ అయిపోయారట. ఎన్ని ఏదేమైనా వీరిద్దరు పెళ్లి చేసుకోవడమే మాకు కావాలి. చాలా మందికి వెండితెర వాళ్ళు కూడా మరి సుధీర్ యొక్క నిశ్చితార్థంకు హాజరైనట్లుగా తెలుస్తుంది. మరి నిశ్చితార్థానికి సాధారణంగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించారట సుధీర్ రష్మిలు స్వయంగా వెళ్ళి. ఈ నేపథ్యంలోనే మరి మెగాస్టార్ చిరంజీవిని కూడా ఆహ్వానించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వెంటనే మరి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఆహ్వానించడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరి సుధీర్ తన ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, అంటే చాలా మంచి ఫ్యాన్, ఎప్పుడు కూడా సరదాగా ఉంటాడు, వారితో కలిసి వెళ్ళడానికి వస్తూ ఉంటాడు, అటు వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు చిరంజీవి ఇంటికి అప్పుడప్పుడు. ఆ నేపథ్యంలోనే చిరంజీవి కూడా మరి సుధీర్ రష్మిలు చెప్పగానే ఆలోచించకుండా వారి ఇద్దరి యొక్క నిశ్చితార్థం వేడుకలకి రాయల్ ఎంట్రీ ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ఇక చిరంజీవి రావడంతో అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. బడా హీరో చిరంజీవి గారు రావడం అందరికి కూడా ఆనందంగానే ఉంది అంటూ కూడా కామెంట్స్ అయితే పెట్టుకొస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా.